మామ, మీకు ఎవరికి పెళ్ళి అవ్వట్లేదని బాధపడుతురా? అయితే ఈ వీడియో ఒక్కసారి చూడండి మామ.
ఎవరికైనా మనం బాకీ ఉంటేనే పెళ్ళి అవుతుంది. ఎవరైనా మనకి బాకీ ఉంటేనే పిల్లలు కలుగుతారు. పెళ్లి అవ్వలేదు అంటే ఎవరికీ మనం బాకీ లేవు. పిల్లలు లేరు అంటే ఎవరు మనకి బాకీ లేరు. నమశివాయ. ఇంత అదృష్టవంతుడు లోకంలో ఉంటాడా? శంకరాచార్య అటువంటి అదృష్టవంతుడు, వివేకానందుడు అటువంటి అదృష్టవంతుడు. వాళ్ళందరినీ మనం ఆదర్శంగా తీసుకుంటాం, వాళ్ళందరికీ నమస్కారాలు చేస్తాం. మన పిల్లాడికి మాత్రం ఏంటో పెళ్ళవట్లా, ఏంటో పెళ్ళవట్లా. అయిన తర్వాత ఉంటాయి పెద్ద బాధ్యాలు. ఇప్పటి నుంచి ఎందుకు ఎడుతావు? అవట్లేదు అవట్లేదు ఎంతవరకు అంటే అయ్యే వరకే. మా సొమ్మేం పోయింది, మీరు పెళ్లికి పిలుస్తారు, భోజనాలు చేసి వెళ్ళిపోతాం. తర్వాత వాళ్ళు ఎడుతూ ఉంటారు అక్కడ ఎందుకైంది అని. పక్కింటో వాళ్ళకైంది మన ఇంట్లో అవ్వలేదు, తోడోళ్ళు పిల్లలకైంది మన మన వాడికి అవ్వలేదు, మేనళ్ళు పిల్లలకైంది మన వాళ్ళకి అవ్వలేదు. ఆక్షేపిస్తారేమో ఆక్షేపిస్తారేమో, పిల్లకి ముప్పై నాలుగు ఏళ్ళు వచ్చేసి ఏదో మహాయోగిని అవుతుందేమో, ఒక లల్లాదేవి అవుతుందేమో, ఒక అక్క మహాదేవి అవుతుందేమో, ఒక బెజ్జ మహాదేవి అవుతుందేమో. అవనీరాదమ్మా, ఎందుకు వచ్చిన గొడవ? పెళ్లి మనకైంది సరిపోలేదు, వాళ్ళకు కూడా అవ్వాలా? ఇదో పెద్ద శిక్ష.